మంచి మనిషి, మృదు స్వభావి, మనసున్న నిష్కలంక ప్రజానేత, మన ఒంగోలు అభివృద్ధి ప్రదాత, ఒంగోలు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
జనార్దన్కి జన్మదిన శుభాకాంక్షలు. ఒంగోలులో ప్రజలు మంచి మెజారిటీతో గెలిపించారు. దాని తగ్గట్టుగా జనాలకి మంచి పేరు పనులు చేసి ఇంకా మంచి పేరు తెచ్చుకొని ఇంకా పైకి అభివృద్ధి చెందాలనేది నా కోరిక. అత్తగారి పేరు ఎటా నిలబెడుతున్నారు. ఇంకా మంచి పనులు చేసి ముందలు చేసిన దానికి కంటిన్యూ చేసి ఇంకా మంచి డెవలప్మెంట్ ఒంగోలుని అభివృద్ధి చేసి ఇంకా ప్రజల మనసులో గెలుచుకొని ఇంకా మంచిగా ముందుకు పోవాలని నా కోరిక.
జనార్దన్కి జన్మదిన శుభాకాంక్షలు. జన్మ జనార్దన్కి ఎప్పుడు మా ఆశీస్సులు ఉంటాయి. జనార్దన ఒంగోలు అభివృద్ధి పనులు చాలా చేశాడు. అందుకే జనార్దన్ మా పోయినసారి ఎలక్షన్కి ముప్పై నాలుగు వేలు మెజార్టీతో గెలిపించారు. వాడు ఎప్పుడు ఇంకా ఇంకా ఎదగాలని భగవంతుణ్ణి నేను ఎప్పుడూ ప్రార్థిస్తుంటాను. ఎప్పుడు మా ఆశీస్సులు ఉంటాయి. జన్మనిచ్చినందుకు మేము గర్వపడుతున్నాము. జనార్దన్ ఎప్పుడూ జనంలో ఉండాలా, వాడికి ఎప్పుడూ భగవంతుడు ఆశీస్సులు ఉండాలని నేను ఎప్పుడూ కోరుకుంటుంటాను.
మా అన్న దామచర్ల జనార్దన్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. Wish you all success brother.
నమస్తే అండి. ప్రకాశం జిల్లా ప్రజలందరికీ మీ Anjani super speciality hospital doctor Himabindu Srimannarayana. రేపు మా బావగారైన దామచర్ల జనార్దన్ గారు మన ఒంగోలు M L A. Wish you a many many happy returns of the day బావగారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రకాశం జిల్లా రాజకీయాల్లో తనకంటూ ఒక మార్క్ వేసుకొని పది మందికి ఆదర్శంగా నిలిచి అభివృద్ధిలో ఈ ఒంగోలు పట్టణాన్ని ఎంతో అభివృద్ధి చేసి శాసనసభ్యుడిగా ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఒంగోలు ప్రజల మనసులో పొంది, అలాగే తెలుగుదేశం పార్టీ అంటే ప్రకాశం జిల్లాలో గుర్తొచ్చే మొదటి వ్యక్తి మా సోదరుడు దామచర్ల జనార్దన్ గారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకమైన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఆయన ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, అలాగే ప్రతి కార్యకర్త అలాగే ఒంగోలు పట్టణ ప్రజలందరూ ఆయనకి ఆయురారోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి ఇంకా మంచి పదవులు ఆశించాలని, వాళ్ళందరూ ఆశీస్సులు మనల్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
మా బావగారైన దామచర్ల జనార్దన్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఈ ఒంగోలు అభివృద్ధి మీతోనే సాధ్యం. మీరు ఈ దఫా ఇంకా అభివృద్ధి పనులు ఇంకా కొనసాగిస్తారని ఆశిస్తున్నాను. హ్యాపీ బర్త్డే బావగారు.
Happy birthday, Janardhan Pednana. I wish you can be a good political leader in the future.
Happy birthday, Pednana. I hope you be a good leader in the future and full of happiness.
We love you, Pednana.
We Happy birthday, Janardhan Pednana.
Wish you happy birthday, Janardhan.
Wish you many many happy returns of the day, Janamaya. Wish you happy birthday, Janamaya.